Praise the Lord. Nehemiah ఐదవ అధ్యాయం. నెహెమ్యా నాలుగవ అధ్యాయం వరకు మనం గమనించినప్పుడు నెహెమ్యా ఆ నెహెమ్యాతో కూడా అక్కడ ఉండే యూదులందరూ కూడా వారు ఆ ప్రాకారంను నిర్మించే విషయంలో సహాయపడ్డారు. అంతేకాకుండా ప్రాముఖ్యంగా వారు ఒక చేతితో ఆయుధం పట్టుకున్నారు, మరొక చేతితో పనిముట్టు పట్టుకొని వారు ఆ ప్రాకారమును వారు బాగు చేసుకున్నారు, ప్రాకారమును నిర్మించారు. అయితే నెహెమ్యా ఐదవ అధ్యాయానికి వచ్చేసరికి ఇక్కడ చూడండి, నెహెమ్యా నాలుగవ అధ్యాయం వరకు మనం గమనిస్తే అక్కడ శత్రువు దాడి చేస్తున్నాడు, శత్రువు బయట నుంచి వచ్చి దాడి చేస్తున్నాడు. ఇక్కడ నెహెమ్యా ఐదవ అధ్యాయంలో మనం గమనిస్తే ఇక్కడ శత్రువు ఎక్కడో లేడు, శత్రువు ఇప్పుడు లోపలున్నాడు. ఎప్పుడైతే ఈ ప్రాకారము బాగు చేసుకున్నారో, ప్రాకారం లేని చోట మరలా తిరిగి కట్టుకున్నారో, అప్పుడు ఏం జరిగిందంటే ఆ లోపల ఉన్న సమస్య ఏంటో అది బయటకు వచ్చింది. అంటే సమస్య లేదని కాదు, సమస్య ఉంది, కానీ ఎప్పుడైతే వారు ప్రాకారం నిర్మించుకున్నారో అప్పుడు ఆ సమస్య అనేది వారికి బయటకు వచ్చింది. అక్కడ ఏం జరిగిందంటే ఆ యూదులు వారి తోటి యూదులను వారు తోటి యూదులను వారు అవకాశంగా ఉపయోగించుకొని వారి దగ్గర వడ్డీ తీసుకోవడం కానీ, వారి పిల్లలను వారు బానిసలుగా పెట్టుకోవడం కానీ వారు చేస్తున్నారు. చూడండి, ఇక్కడ నెహెమ్యా మొదటి ఐదు వచనాల్లో మనం గమనించినప్పుడు అక్కడ యూదులు కొంతమంది వచ్చి నెహెమ్యాకు ఫిర్యాదు చేశారు, నెహెమ్యా దగ్గర మొరపెట్టారు. ఇక్కడ శత్రువు బయట లేడు, శత్రువు ఎక్కడున్నాడు? లోపలే ఉన్నాడు శత్రువు. చూడండి, శత్రువు యొక్క చాలా ఫేవరెట్ వెపన్ ఏంటంటే స్వార్థం, సెల్ఫిష్నెస్. ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి, మొదటి నాలుగు అంటే ఇక్కడ నాలుగు రకాలైన గుంపులు ఉన్నాయి. చూడండి, రెండో వచనం చూడండి, రెండో వచనంలో నెహెమ్యా ఐదో అధ్యాయము రెండో వచనం ఏదనగా కొందరు, మొదటి వచనం నేను చదువుతాను, తమ సహోదరులైన యూదుల మీద జనులును వారి భార్యలను కఠినమైన ఫిర్యాదు చేసిరి. చూడండి, ఎవరి మీద ఫిర్యాదు చేస్తున్నారు? యూదులు యూదుల మీదే చేసుకుంటున్నారు. ఏంటంటే రెండో వచనంలో చూస్తే, కొందరు ఏదనగా కొందరు మేమును మా కుమారులను మా కుమార్తెలను అనేకులము, అందుచేత మేము తిని బ్రతుకుటకు ధాన్యము మీ యొద్ద తీసుకొందుమనిరి. ఇక్కడ ఒక మొదటి సమస్య ఏంటి? వారి దగ్గర భూమి లేదు, తినడానికి ఆహారం లేదు, తర్వాత జనాభా పెరుగుతుంది, అయితే అక్కడ కరువు కరువు పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి నెహెమ్యాను వారు అడిగారు, ఏంటి మాకు ఆహారం మాకు కావాలి అని. రెండో గుంపు చూడండి, మూడో వచనంలో, మరికొందరు క్షామమున్నందున మా భూములను ద్రాక్ష తోటలను మా ఇండ్లను కుదువ పెట్టితిమి గనుక మీ యొద్ద ధాన్యము తీసుకొందుమనిరి.
రెండో వారి దగ్గర ఇండ్లు, ద్రాక్ష తోటలు ఉన్నాయి. కానీ వారు ఏమంటున్నారు, మేము కుదువ పెడతామంటే మార్టిగేజ్కి ఇస్తాము, ఇచ్చి దానికి బదులుగా మాకు ఆహారం ఇవ్వండి అని అడుగుతున్నారు. తర్వాత చూడండి మూడవ గుంపు. మూడవ గుంపు నాలుగో వచనంలో మనం చూస్తే, మరికొందరు రాజుగారికి పన్ను చెల్లించుటకై మా భూముల మీదను మా ద్రాక్ష తోటల మీదను మేము అప్పు చేసితిమి. ఇక్కడ వీళ్ళు ఏం చేశారు, అప్పు చేశారంట. అప్పు చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, అప్పు చేసి దానికి బదులుగా ఆహారం తీసుకున్నారు. ఎందుకంటే కరువు పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఇంకొక గుంపు ఉంది ఇక్కడ, ఐదో వచనం. ఐదో వచనంలో చూస్తే, మా ప్రాణం మా సహోదరుల ప్రాణం వంటిది కాదా? మా పిల్లలు వారి పిల్లలను పోలిన వారు కారా? మా కుమారులను మా కుమార్తెలను దాసులగుటకై అప్పగింపవలసి వచ్చెను. ఇప్పటికీ మా కుమార్తెలలో కొందరు దాస దాసత్వములో ఉన్నారు. మా భూములను మా ద్రాక్ష తోటలను అన్యుల వశమున నుండగా వారిని విడిపించుటకు మా మాకు శక్తి చాలకున్నదని చెప్పగా, ఇక్కడ ఇంకో గుంపు ఉంది. నాలుగో గుంపు ఏంటంటే, వారి పిల్లలనే వారు బానిసలుగా ఇచ్చేశారు. దేనికోసం అంటే ఆహారము కోసం. అంటే అట్లాంటి పరిస్థితి. అంటే ఇక్కడ యూదులు తోటి యూదులను వారు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, వారు అవకాశముగా ఉపయోగ ఉపయోగిస్తున్నారు. ఇక్కడ శత్రువు ఇంతవరకు చూస్తే నాలుగో అధ్యాయం వరకు శత్రువు బయట ఉన్నాడు, సన్బల్లటు, టోబియా, ఇక మిగిలిన వారు. ఇక్కడ చూస్తే శత్రువులు ఎవరో కాదు, తోటి సహోదరులే అక్కడ వారు శత్రువులుగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ నెహెమ్యాకు ఎప్పుడైతే చూడండి, నెహెమ్యా ఆ ప్రాకారము నిర్మించే విషయంలో మునిగిపోయాడు. ప్రాకారమును బాగు చేసుకునే విషయంలో, ప్రాకారమును నిర్మించే విషయంలో ఆ పనిలో నిమగ్నమయ్యాడు. దానిలో ఈ లోపల ఉన్న సమస్య ఏంటో నెహెమ్యాకి తెలియలేదు. ఇప్పుడు వారు వచ్చి మొరపెట్టారు. మొదటి మొదటి వచనంలో మనం చూసుకున్నాం. తర్వాత చూడండి, ఇప్పుడు నెహెమ్యా ఏం చేస్తున్నాడంటే ఐదు ఆరో వచనం నుంచి పదమూడవ వచనం వరకు, నెహెమ్యా ఐదవ అధ్యాయం ఆరు నుంచి పదమూడు వరకు ఇక్కడ నెహెమ్యా తన వారిని అందరిని పిలుస్తున్నాడు. చూడండి, ఆరో వచనంలో ఏమంటున్నాడు, వారి ఫిర్యాదును ఈ మాటలను నేను వినినప్పుడు మిగుల కోపపడి తిని. చాలా కోపం వచ్చింది ఆయనకి. అరే లోపల ఇంత సమస్య ఉందా, ఇంతసేపు చూస్తే ఆ సన్బల్లటు టోబియా బయట శత్రువు కోసం, శత్రువు విషయంలో ఏం చేయాలి, ఎలా ప్లాన్ చేయాలని మనము ఆలోచించాము, లోపల ఇంత సమస్య ఉందా అని చూడండి ఏడో వచనం, అంతటా నాలో నేనే యోచన చేసి ప్రధానులను అధికారులను గద్దించి మీరు మీ సహోదరుల యొద్ద వడ్డీ పుచ్చుకొనుచున్నారని చెప్పి వారిని ఆటంకపరచుటకై మహాసమాజమును సమకూర్చి అన్యులకు అమ్మబడిన మీ మా సహోదరులైన యూదులను మా శక్తి కొలది మేము విడిపించితిమి, మీరు మీ సహోదరులను అమ్ముదురా, వారు మనకు అమ్మబడవచ్చునా అని వారితో చెప్పగా వారు ఏమీ చెప్పలేక ఊరకుండిరి. చూడు ఇప్పుడు ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే, అక్కడ సొంత సహోదరులు సుహా సహోదరుల మీద అవకాశం ఉపయోగించి అవకాశవాదులుగా తయారయ్యి వారు ఎక్స్ప్లాయిట్ చేశారు. సొంత సహోదరుల పిల్లలను, అంటే యూదులు యూదుల పిల్లలను బానిసలుగా పెట్టుకున్నారు. అంటే ఇక్కడ ప్రాకారము బాగు చేసుకోవడము, ప్రాకారము నిర్మించడం అనేది కొత్త సమస్యలను తీసుకురాలేదు, కానీ లోపల ఉన్న సమస్యలను అది బహిర్గతం చేసింది, అంటే బయట పెట్టింది. Building of the walls did not create problems but revealed the problems. Nehemiah దీని గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు నెహెమ్యాకు అర్థమైంది. ఇప్పుడు నెహెమ్యా ఏడో వచనం నుంచి పదకొండో వచనం వరకు అక్కడ నెహెమ్యా వారిని గద్దిస్తున్నాడు. ఎందుకంటే మీరు స్వంత సహోదరుల మీద ఎలా, మీరు ఏ విధంగా వడ్డీకి తీసుకుంటారు. చూడండి అక్కడ ఏమంటాడు పదో వచనంలో, నేనును నా బంధువులను నా దాసులను కూడా అలాగుననే వారికి సొమ్మును ధాన్యమును అప్పుగా ఇచ్చితిమి, ఆ అప్పు పుచ్చుకొనకుందుము. ఇప్పుడు నెహెమ్యా నాయకుడు కాబట్టి ఆయన ఒక తీర్మానం చేశాడు. మీరు అప్పిచ్చినట్టే నేను నా బంధువులు నా దాసులు కూడా అప్పిచ్చాం. అయితే ఇప్పుడు పరిస్థితి బాగాలేదు కాబట్టి ఏం చేస్తున్నాడు నెహెమ్యా, ఇంకా అప్పు తీసుకోము. ఇంకా ఏమంటున్నాడు పదకొండవ వచనం, ఈ దినములోనే వారి యొద్ద మీరు అపహరించిన భూములను, ద్రాక్ష తోటలను, ఓలివ తోటలను, వారి ఇండ్లకు వారికి అప్పుగా ఇచ్చిన సొమ్ములోను ధాన్యములోను ద్రాక్షరసములోను నూనెలోను నూరో భాగమును వారికి మరలా అప్పగించుడని నేను మిమ్మును బతిమాలుచున్నాను అంటే ఇప్పుడు వారికి ఒక ఆజ్ఞ జారీ చేస్తున్నాడు. మీరు ఏదైతే వారి దగ్గర తీసుకున్న తీసుకున్నారో అవన్నీ కూడా వారికి మరలా తిరిగి ఇచ్చేయండి. పన్నెండవ వచనం, అందుకు వారు నీవు చెప్పిన ప్రకారమే ఇవన్నీ ఇచ్చివేసి వారి యొద్ద ఏమీ కోరమనిరి. అంతటా నేను యాజకులను పిలిచి ఈ వాగ్దాన ప్రకారము జరిగించుటకు వారి చేత ప్రమాణము చేయించి తిని. వారి చేత ప్రమాణం చేయించాడు. అంతేకాదు అక్కడ పదకొండు పదమూడవ వచనంలో ఒక సూచనగా, అంటే ఆ దినాలలో ఒక సూచనగా ఏం చేసేవారంటే వారు ఒడిని దులిపేవారు అనమాట. వాగ్దానం చేసినప్పుడు ఒక సూచనగా అక్కడ నెహెమ్యా అందరి చేత ప్రాగ్దా వాగ్దానం చేయించాడు. అంతేకాకుండా పద్నాలుగో వచనం, మరియు నేను యూదా దేశములో వారికి అధికారిగా నిర్ణయింపబడిన కాలం మొదలుకొని, అనగా అర్తహషస్త రాజు ఏలుబడి యందు ఇరవదవ సంవత్సరం మొదలుకొని ముప్పదివ రెండవ సంవత్సరం వరకు పన్నెండు సంవత్సరముల అధికారికి రావాల్సిన సొమ్మును నేను కానీ నా బంధువులు కానీ తీసుకొనలేదు. ఇప్పుడు నెహెమ్యా ఒక తీర్మానం చేసుకున్నాడు. అంటే ఇంత పెద్ద సమస్య ఉంది కాబట్టి ఇక్కడ కరువుల పరి పరిస్థితి ఉందంటే నెహెమ్యా అక్కడ గోడ కట్టి దాంట్లోనే ఉన్నాడు. ప్రాకారం బాగు చేయడము, ప్రాకారము నిర్మించే పనిలోనే ఉండి ఈ ఇదంతా మర్చిపోయాడు. అంటే ఇది గమనించుకోలేదు, లోపల ఉన్న సమస్య ఏంటో పట్టించుకోలేదు. ఇప్పుడు నెహెమ్యా ఒక తీర్మానం చేసుకున్నాడు. ఏంటి ఆ తీర్మానం అంటే, ఇంకా నేను అధికారిగా ఉన్నాను, ఇక్కడ అధికారిగా పంపించబడ్డాడు కదా ఒక గవర్నర్గా, అయితే నాకు రావాల్సింది నేను ఏది కూడా తీసుకోను. పదిహేను వచనం, అయితే నాకు ముందుగా నుండిన అధికారులు జనుల యొద్ద నుండి ఆహారము ద్రాక్షరసమును నలువది తులముల వెండిని తీసుకుని వచ్చిరి, వారి పనివారు సహా జనుల మీద భారం మోపుతూ వచ్చిరి. అయితే దేవుని భయము చేత నేను అలాగున చేయలేదు. ఇదియుగాక నేను ఈ గోడ పని చేయగా నా పనివారును ఆ పని చేయుచు వచ్చిరి. భూమి సంపాదించుకుని వారము కాము, నా భోజన బల్ల యొద్ద మా చుట్టూనున్న అన్యజనుల నుండి వచ్చిన వారు గాక యూదులను అధికారులను నూట యాభై మంది కూర్చుని ఉండిరి. అంటే ఇక్కడ నెహెమ్యా ఒక అధికారి స్థానంలో, ఒక గవర్నర్ స్థానంలో వచ్చాడు కాబట్టి అతనికి ఎంతో రావాల్సి ఉంది. ఎంతో రావాల్సిందైతే అంటే ప్రతిరోజు భోజనం కానీ, అతని అతని యొక్క వసతులు కానీ, ఇప్పుడు అతన్ని కూడా అతను ఏం చేస్తున్నాడంటే ఇవన్నీ నాకు అవసరం లేదు. పద్దెనిమిది వచనం చూడండి, నా నిమిత్తము ప్రతిదినము ఒక ఎద్దును శ్రేష్టమైన ఆరు గొర్రెలను సిద్ధము చేయబడెను. ఇవియుగాక కోళ్లను పది రోజులకు ఒక మారు నానా విధమైన ద్రాక్షరసములను సిద్ధము చేసి తిని. ఈ ప్రకారముగా చేసినను ఈ జనుల దాసత్వం బహు కఠినముగా ఉండినందున అధికారికి రావాల్సిన సొమ్మును నేను అపేక్షింపలేదు. అంటే ఒక అధికారిగా, ఒక గవర్నర్గా వచ్చాడు, ఇప్పుడు అది ఏది కూడా ఆయన అపేక్షించలేదు అని చెప్తున్నాడు. అంటే నెహెమ్యా ఎంతో మంచి నాయకుడుగా తనే ఒక తీర్మానం చేశాడు. నేను కూడా ఇచ్చాను, చాలామందికి డబ్బులు ఇచ్చాను, చాలామందికి అప్పు ఇచ్చాను, అయితే నేను ఇప్పుడు ఆ అప్పు తీసుకోను అని ఒక తీర్మానం చేశాడు. అంతేకాకుండా ప్రజల చేత కూడా ఆ తీర్మానం చేయించాడు. కాబట్టి ఇక్కడ నెహెమ్యా ఐదవ అధ్యాయంలో సారాంశం ఏంటంటే, మొదటి నాలుగు అధ్యాయాల్లో బయట నుంచి వచ్చే శత్రువుతో ఎలా దాడి చేయాలి, బయట నుంచి శత్రువును ఏ విధంగా ఎదుర్కోవాలి, ఎలాంటి ప్రణాళికలు చేయాలి అని ఆలోచించాడు. అయితే ఆ సమయంలో లోపల కూడా ఒక సమస్య ఉంది, యూదుల మధ్యలో కూడా ఒక సమస్య సమస్య ఉంది అనే విషయాన్ని నెహెమ్యా గమనించలేకపోయాడు. ఇప్పుడు వారు వచ్చి ఫిర్యాదు చేసినప్పుడు మొదటి వచనంలో అతను తెలుసుకొని దానికి ఒక పరిష్కారము చూపించాడు. అంటే నాయకుడు చేయవలసిన పరిష్కారమును నాయకుడు మాదిరిగా ఉండి తను ఒక తీర్మానము చేశాడు, తన ప్రజలతో కూడా తీర్మానం చేపించాడు.